జై శ్రీమన్నారాయణ. వైశాఖ పురాణము నాలుగవ అధ్యాయము. వివిధ దానములు వాని యొక్క మహత్యములు. నారద మహర్షి మాటలను వినిన అంబరీష మహారాజు నారద మహర్షికి నమస్కరించి, మహర్షి, వైశాఖ మాసమున చేయదగిన దానములు ఏవి అయినా మరి ఇంకనూ ఉన్నావా? అవి ఏవి? వాని ఫలితములను కూడా దయ ఉంచి వివరింపమని కోరెను. అప్పుడు నారద మహర్షి ఇట్లా నేను, చల్లని గాలి తగులుచు సుఖనిద్రను కలిగించు పర్యంకమును మంచమును సద్బ్రాహ్మణ గృహస్థునకు దానమిచ్చిన వారు ధర్మ సాధనకు హేతువైన శరీరమును వ్యాధి బాధలు లేకుండా జీవింతురు. ఎట్టి తాపత్రయములు అధివ్యాధులు లేకుండా సుఖంగా జీవింతురు. ఇహలోక సుఖములు అనుభవింతురు. పాపములు లేకుండా ఉండుదురు. అంతేకాదు, మహాయోగులు సైతం పొందలేని అఖండ మోక్ష సామ్రాజ్యం నందు ఉండుదురు. వైశాఖ మాసపు ఎండలకు బాధపడిన వారికి బ్రాహ్మణ శ్రేష్ఠులకు శ్రమను పోగొట్టినట్టి ఉత్తమ పర్యంకమునిచ్చిన ఇహలోకము నెట్టి బాధను కూడా పొందరు. ఆ సత్పురుషుడు సద్బ్రాహ్మణుడు ఆ సైన్యంపై శయనించినను కూర్చున్నను దాత తెలిసి తెలియక చేసిన సర్వపాపములను అగ్నిచే కర్పూరము దహింపబడినట్లు నశించును. ఇహలోక సుఖమును అనుభవించి మోక్షమును పొందును. స్నాన మాత్రమునే పుణ్యములనిచ్చు వైశాఖ మాసమున కసిపును పరుపు లేక వస్త్రము మంచంపై ఉంచి ఆచ్ఛాదనము గల పరుపును ఉత్తమమైన ఆహారమును దానము చేయువారు చక్రవర్తులై చక్రవర్తి సమానులై తమ వంశము వారితో పాటు శారీరక మానసిక బాధలు లేకుండా సుఖశాంతులతో అభివృద్ధి నందుదురు. ఆయురారోగ్యములను కీర్తి ప్రతిష్టలను పొందుదురు. నూరు తరముల వరకు వాని వాని కులమున ధర్మహీనుడు జన్మింపడు, తుదకు ముక్తి పొందును. శ్రోత్రియుడైన సద్బ్రాహ్మణులకు ఆ మంచంపై పరుపుతో పాటు దిండును కూడా దానమిచ్చినచో సుఖనిద్రకు కారణమైన మంచమును పరుపును దిండును ఇచ్చితే ఆ దాత అందరకు అన్ని విధముల ఉపకారము చేయువాడే ప్రతి జన్మయందును సుఖవంతుడు భోగవంతుడు ధర్మపరాయణుడై అన్నిటా విజయం నందుచు ఏడు జన్మల వరకు మహావైభవంగా గడిపి తుదకు ముక్తి నొందును. తనతో పాటు ఏడు తరముల వారికి ముక్తిని కలిగించును. గడ్డి తుంగ మున్నగు వానిచే నిర్మితమైన చాపను దానమిచ్చినచో శ్రీ మహావిష్ణువు సంప్రీతితో తానే దాని యందు శయనించును. ఊర్న ఉన్ని గొర్రె బొచ్చు నీటి అంటు పడినను తడవకుండచో అట్లే పర్యంక శయ్య దానము చేసిన వారు సంసార సముద్రంలో నున్నను ఆ వికారములన్నింటిని స్థితిని పొందుదురు. అట్టి పర్యంక శయ్యదానము చేయలేని వారు కట చాపదానమును చేయవచ్చును. శక్తి ఉండి పర్యంక శయ్యదానము చేసిన వచ్చినట్టి పుణ్యమే ఆసక్తులై కట శయ్యదానము చేసిన వారికి వచ్చును. పడుకున్న వారికి నిద్రచే శ్రమ దుఃఖము నశించును. అతి నిద్రను కలిగించు కటదానము దాతకు సర్వసుఖములను ఇచ్చును. రాజా, వైశాఖ మాసమున కంబళి దానం చేసిన వానికి అపమృత్యువును పోగొట్టి చిరకాలము నిశ్చింతగా సుఖజీవనము కలవారిని గావించును. ఎండచే పీడింపబడిన వానికి వస్త్రము దానం చేసినచో పరిపూర్ణ ఆయురార్థముల నుండి తుదకు ముక్తి నందును. లోని తాపమును పోగొట్టి కర్పూరము దానమిచ్చినచో ముక్తి ఆనందము కలుగును, దుఃఖములు నశించును. ఉత్తమ బ్రాహ్మణుకు పుష్పము దానమిచ్చినచో సర్వజనులు వశపరుచుకున్న మహారాజే చిరకాలము సుఖించును. కుమారులు మనములు మున్నగు వారితో సర్వసౌఖ్యముల నుండి ముక్తి నందును. సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖ మాసమున కర్పూర తాంబూల దానమిచ్చినచో చక్రవర్తి మోక్షమునందును. చర్మమునకు ఎముకలు గల సంతాపను పోగొట్టు చందనము దానమిచ్చినచో సంసార తాపత్రయం నశించి సుఖించును. దుఃఖములు పాపములు లేకుండా జీవించి ముక్తి నందును. కస్తూరి మున్నగు సుగంధ ద్రవ్యములు ఇచ్చినచో నెట్టి బాధలు లేకుండా జీవించి మోక్షమునందును. పద్మమాలను గాని అడవి మల్లెల మాలను గాని దానమిచ్చినచో చక్రవర్తి సర్వజన మనోహరుడై చిరకాలము జీవించి ముక్తి నందును. వైశాఖమున మొగలి మల్లెపువ్వులు దానమిచ్చినచో మధుసూదనుని అనుగ్రహమున సుఖభోగములు నంది ముక్తి నందును. పోకచెక్కలను సుగంధ ద్రవ్యములను కొబ్బరికాయలను దానమిచ్చినచో ఏడు జన్మల వరకు బ్రాహ్మణుడే జన్మించి వేద పండితుడు ధనవంతుడు ధనవంతుడు అయి ఉండి ఏడు తరముల వారితో కలిసి ముక్తి నందును. సద్బ్రాహ్మణుని ఇంట్లో విశ్రాంతి మండపమును కట్టించి ఇచ్చినచో వాని పుణ్యము ఇంత అని చెప్పుటకు మాటలకు అందనిది సుమా. నీడనిచ్చు మండపము, నీడలోనున్న ఇసుక తిన్నెలు, చలివేంద్రము వీని నిర్మించి బాటసారులకు జనులకు ఉపకారం చేసిన వారు లోకాధిపతులగుదురు. మార్గమున తోట, చెరువు, నూయి, మండపము వీని నిర్మింపజేసిన వానికి పుత్రులు లేకుండాను ధర్మలోపము కదా అని భయము లేదు. నూయి, చెరువు, తోట, విశ్రాంతి మండపము, చలివేంద్రము పరులకు ఉపయోగించు మంచి పనులు చేయుట పుత్రుడు ఇవి ఏడును సప్త సంతానమని పెద్దలు చెబుతున్నారు. వీనిలో ఏ ఒక్కటి చేయకుండాను మానవులకు పుణ్యలోక ప్రాప్తి లేదు. స సత్శాస్త్ర శ్రవణము, తీర్థయాత్ర, సజ్జన సాంగత్యము, జలదానము, అన్నదానము, అశ్వత్థారోపణము అంటే రావి చెట్టును నాటుట, పుత్రుడు అను ఏడు సప్త సంతానమును వేదవేత్తలు చెబుతున్నారు. వందల కొద్దీ ధర్మకార్యములు చేసినను సంతానము లేని వానికి పుణ్యలోక ప్రాప్తి లేకుండా చేతన పైన చెప్పిన ఏడు సంతానంలో యథాశక్తిగా వేణినైను ఏ ఒకదాన్నైను చేసి సంతానవంతుడై పుణ్యలోకమును నందువచ్చును. పుణ్యపాప విభాగములు లేని పశువులు, పక్షులు, మృగములు, వృక్షములు సద్ధర్మాచారం లేకపోవచ్చే పుణ్యలోక ప్రాప్తి నొందవు. కానీ పుణ్యపాప విచే వివేచనా శక్తి కలిగిన మానవులు సద్ధర్మములను ఆచరింపచినచో వారికి పుణ్యలోకం ఎట్లు కలుగును? ఉత్తమమైన పోకచెక్కలు, కర్పూరమగు మున్నగు సుగంధ ద్రవ్యములు కల తాంబూలమును సద్బ్రాహ్మణులకు దానమిచ్చిన వారి పాపములన్నీ పోవును. తాంబూలదాత కీర్తిని, ధైర్యమును, సంపదను పొందును నిశ్చయము. రోగి అయిన వాడు తాంబూల దానం ఇచ్చినచో రోగ విముక్తుడగును. ఆరోగ్యం కలవాడు తాంబూల దానం ఇచ్చినచో ముక్తి నొందును. వైశాఖ మాసమున తాపహరకమైన తక్రమును మజ్జిగ దానమిచ్చిన వాడు విద్యావంతుడు, ధనవంతుడు అగును. కావున వేసవి కాలం నందు తక్రదానం తప్పక చేయదగినది సుమా. వేసవి కాలమున ప్రయాణము చేసి అలసిన వానికి మజ్జిగనిచ్చిన మరింత పుణ్యమును కలిగించును. నిమ్మపండు రసము ఉప్పు కలిపిన మజ్జిగ అయిన దప్పిక గలవానికి హితకరముగా నుండును. వైశాఖ మాసమున దప్పిక తీరుటకే బాటసారులకు సద్బ్రాహ్మణులకు పెరుగు కుండనిచ్చినచో కలుగు పుణ్యమెంతటిదో నేను చెప్పజాలను. అనంత పుణ్యము కలుగునని భావము. లక్ష్మీవల్లభుడైన మధుసూదనకు ప్రియమైన వైశాఖ మాసమున శ్రేష్టమైన బియ్యమును దానమిచ్చిన వారు పూర్ణ ఆయురార్థమును అన్ని యజ్ఞములు చేసిన పుణ్యఫలమును పొందును. తేజోరూపమైన గోఘృతమును ఆవునేయి సద్బ్రాహ్మణులకు దానమిచ్చుట వారు అశ్వమేధ యాగము పుణ్యమునంది తుదకు విష్ణు పదమునకు చేరుదురు. విష్ణు ప్రీతికరమైన వైశాఖ మాసమును బెల్లమును దోసకాయను దానమిచ్చిన వారు సర్వపాపములను పోగొట్టుకుని శ్వేతద్వీపంలో వసింతురు. పగటి ఎండకు అలసిన వానికి సాయంకాలమున చెరుకు గడను బ్రాహ్మణుకు దానమిచ్చినచో వానికి కలుగు పుణ్యమనంతము. వైశాఖ మాసము సాయంకాలమున ఎండకు అలసిన బ్రాహ్మణుకు పానకమును దానమిచ్చినచో చేసిన పాపములను పోగొట్టుకుని విష్ణులోకమును కూడా విష్ణులోకమును చేరును.
పండ్లను పానకమును దానమిచ్చినచో దాత యొక్క పితృదేవతలు అమృతపానము చేసినంత ఆనందమును పొందుదురు. దాతకు వాని పితృదేవతల ఆశీస్సులు లభించును. వైశాఖ మాసమున పానకముతో పాటు మామిడి పండ్లను దానమిచ్చినచో సర్వపాపములు హరించును, పుణ్యలోక ప్రాప్తి కలుగును. చైత్రమాసమునందలి అమావాస్య యందు పానకము నిండిన కుండను దానమిచ్చినచో గయక్షేత్రమున నూరు మార్లు పితృశ్రాద్ధము చేసినంత పుణ్యము కలుగును. ఆ పానకమున కస్తూరి, కర్పూరము, వట్టివేలు మున్నగు వారిని కలిపి చైత్రమాసమునందలి అమావాస్యను దానమిచ్చినచో వివిధ రీతుల్లో చేయవలసిన శ్రాద్ధమును నిర్వర్తించిన పుణ్యము కలుగునని నారదుడు అంబరీష మహారాజునకు వివరించెను. వైశాఖ పురాణము నాలుగవ అధ్యాయము సంపూర్ణము.